హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అక్షయ తృతీయ రోజున నేను పూజను ఏ విధంగా ఆచరించాను, అక్షయ తృతీయ రోజున బంగారం బదులు వేటిని కొనాలి అనే విషయాలను, అలానే అక్షయ తృతీయ రోజున ఏం దానం ఇస్తే రెట్టింపు ఫలితం కలుగుతుంది అనేది వ్యూవర్స్ అందరూ కామెంట్ చేస్తూ ఉన్నారు కదా, వారందరి కోసం నా ఒక చిన్న రిప్లై. కొంచెం వీడియో లేట్ అయిపోయింది, బట్ ఏం పర్వాలేదు, సాయంత్రం లోపు మీరు చక్కగా దానం చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున పూజని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, కుబేర కొంచెం, అక్షయ పాత్ర, వీటన్నిటి గురించి వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. ఆ వీడియోస్ అన్ని చూసుకుంటూ ఈరోజు సాయంత్రం లోపు మీరు పూజను అయితే చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున పూజ ఉదయాన్నే చేసేసుకున్నాను. ఉదయం చక్కగా ఇలా జాజితో అలికి ముగ్గును ఏర్పాటు చేసుకొని నైవేద్యం కింద బెల్లం అన్నాన్ని ఏర్పాటు చేసుకొనేసి చక్కగా పూజను అయితే చేసుకున్నాను తులసికోట దగ్గర. అలానే ఇంట్లో కూడా ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఈ పూజ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. పీఠంను ఏర్పాటు చేసుకునే టైం లేకపోయినా పూజ మందిరంలో పూజ చేసుకోమని మీకు లాంగ్ వీడియోస్లలో కూడా చెప్పాను.
అలాను
అలానే నేను ఈరోజు పూజ మందిరంలోనే పూజ చేసుకున్నా. అయితే ఈరోజు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, తృతీయ రోజున బంగారం కొనలేని వారు ఎలా అని చాలామంది క్వశ్చన్ మార్క్గా అడిగారు.
అక్షయ
వారందరికీ నేను చెప్పిన మెయిన్ ఇంపార్టెంట్ అంటే, మీరు బంగారం కొనాలి అంటే ఆకాశాన్ని అంటేసింది, దాని బదులు పసుపు, కుంకుమ, సాల్ట్ ప్యాకెటు, అలానే ఇంట్లో నిత్యావసరాన్ని వస్తువులను కొనుక్కొనేసి వచ్చి ఈరోజు పూజలో ఏర్పాటు చేసుకోవాలి. వాటిని కూడా కుబేర కుండలు అని ఉంటాయి. కుబేర కుండలలో ఏర్పాటు చేసుకొనేసి మీరు అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు వీలైతే ఏదైనా దానం ఇవ్వచ్చు, లేకపోతే బ్రాహ్మణునికి ఒక పూట భోజనానికి సరిపడా డబ్బును కూడా ఇవ్వచ్చు, లేకపోతే నీటిని కానీ, లేకపోతే పెరుగన్నము, పులిహోర, ఇలా ఏవైనా మీకు తోచినంతలో దానం ఇస్తే చాలా మంచిది. ఇంకా రెట్టింపు ఫలితం కలగాలి అంటే మీకు చుట్టుపక్కల గోవులు కనుక ఉంటే గోవులకు సరిపడే ఆహారాన్ని కానీ పండ్లను కానీ దానంగా ఇవ్వండి. అది ఇంకా చాలా మంచిది. అన్ని దానాల కన్నా గోదానం, అన్నదానం మిన్న అంటారు. అన్నదానం చేయలేని అప్పుడు గోవులకు కొంత ఆహారాన్ని అయినా మీరు ఇచ్చినట్లు అయితే వాటికి కూడా దానం చేసినట్లుగా అవుతుంది. సో అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేదు, ఏదో అవుతుంది అని మాత్రం భ్రమలో ఉండొద్దండి. మీకు తోచినంతలో ఏదో ఒక దానం చేసి పుణ్యం అనేది లభిస్తుంది. అమ్మవారి ఆహ్వానం కలగాలి అంటే పెద్ద పెద్దగా ఆడంబరాలు చేసి అమ్మవారికి మనం పూజ చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నవి చేసినా కానీ అమ్మవారి యొక్క ఆహ్వానం మనకు లభిస్తుంది. అలానే ఈరోజు పూజలో మీ ఇంట్లో ఉన్న బంగారము, వెండి ఏవైనా వస్తువులను పూజలో ఏర్పాటు చేసుకొని అమ్మవారిని చక్కగా అలంకరించుకొనేసి పూజ చేసుకోవచ్చు. మీరు ఉపయోగించిన వాటిని కూడా చక్కగా శుద్ధి చేసి పాలతోటి శుద్ధి చేసి అమ్మవారికి అందంగా అలంకరించుకొనేసి పూజ చేసుకోండి. నేను పూజా వీడియోస్లో చాలా విషయాలు, చాలా వీడియోస్ అక్షయ తృతీయ గురించి షేర్ చేశాను. అయితే మా ఇంట్లో అది లేదు, ఇది లేదు, మేము చాలా లేని వాళ్ళం, ఎలా చేసుకోవాలి అని అడిగారు. ఏం లేకపోయినా కానీ చేతులు జోడించి అమ్మను నమస్కరించుకోండి. అంతకు మించి ఇంకేం కావాలి చెప్పండి. అమ్మను భక్తితో పూజిస్తే అమ్మ తప్పనిసరిగా మీ కోరికను నెరవేరుస్తుంది. కోరికలు తీరటం కాదు, మనం అమ్మకు దగ్గర అవ్వటం కోసం మనం పూజను అనేది చేసుకోవాలి. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి ఒక్క విషయం మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. చక్కగా అక్షయ తృతీయ రోజున సాయంత్రం లోపు మీకు తోచిన దానాన్ని ఏదో ఒకటి చేయండి. ఏ దానం చేయలేము అనుకుంటే అమ్మను భక్తితో ఇంట్లోనే పూజను ఆచరించండి. ఈ వీడియోలో మీకు వచ్చే ప్రతి ఒక్క సందేహాన్ని కూడా నేను క్లారిఫై ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇస్తాను. నేను మీకు చూపించిన వీడియోస్ను ఆడంబరంగా చేసినా కానీ పీఠం ఏమీ లేకుండా, ఆడంబరాలు లేకుండా చక్కగా పూజను ఈరోజు నేను ఎలా చేసుకున్నానో మీరు యాస్టీస్గా ఇలా కూడా పూజను అనేది చేసుకోవచ్చు. ఆడంబరాలకు పోయి అప్పుల పాలు కావద్దు. ఉన్నంతలో సంతోషంగా పూజను చేసుకునేసి అమ్మవారిని పూజ చేయండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అర్థమైంది అనుకుంటున్నాను. అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే పూజను ఆచరించలేని వారు సాయంత్రం లోపు చక్కగా పూజను ఆచరించుకునేసి అమ్మవారి అనుగ్రహం పొందండి.